గత దశాబ్ద కాలంగా అంతర్జాతీయ రాజకీయాల్లో వస్తున్నటువంటి మార్పులు గత 4 నెలల నుంచి మాత్రం పూర్తిగా మారిపోయాయి. దశాబ్ద కాలంగా మెల్లగా నత్తనడకన మారుతూ ఉన్నాయి అంతర్జాతీయ రాజకీయాలు. కానీ ట్రంప్ వచ్చినటువంటి ఈ 7 నెలల కాలంలో 3 నెలలు 4 నెలల నుంచి మాత్రం అంతర్జాతీయాలు పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు జపాన్లో పర్యటిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారు దాన్నే ఉద్ఘాటించారు. ప్రపంచ రాజకీయాలు మారుతూ ఉన్నాయి. ఇప్పుడు భారత్ డ్రాగన్తో పరస్పర గౌరవం, సున్నితత్వం, ఆసక్తితో కూడినటువంటి వ్యూహాత్మకమైనటువంటి ద్వైపాక్షిక సంబంధాలు నెరవేరుతుంది. పైగా ఇప్పుడు భారత్ చైనా యొక్క కలయిక ఉత్పత్తి రంగాన్ని మరో మెట్టెక్కిస్తుంది. రెండూ కూడా ద్వైపాక్షికంగా ఒకదానికి ఒకటి సపోర్ట్ చేసుకుంటూ ఉత్పత్తిని గనక పెంపొందించుకుంటే ప్రపంచానికి కావలసినటువంటి అన్నీ కూడా సిద్ధమైపోతాయి. దానికోసం ఇప్పుడు భారత్ చాలా సిద్ధంగా ఉంది. అన్ని విధాలుగా కూడా అవకాశాలు ఇచ్చిపుచ్చుకోవడానికి. అవకాశాలు మేము ఇస్తాం, మాకు ఇవ్వాలి. ఈ విధంగా ద్వైపాక్షికంగా చైనా భారత్ మాత్రమే కాదు, అన్ని దేశాలతో కూడా భారత్ పనిచేయడానికి సిద్ధంగా ఉందంటూ నరేంద్ర మోదీ గారు అయితే జపాన్ మీడియాతో మాట్లాడారు.